హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాయికున్నట్టి ఐశ్వర్య సంపదలకు స్థాయి సంపద కలదే ఏనాటికైనా ఎవరికైనా. సాయికున్నట్టి ఐశ్వర్య సంపదలకు స్థాయి సంపద కలదే ఏనాటికైనా ఎవరికైనా. సాయి ఐశ్వర్యమేమన్నా స్వార్థరహితమైన నిత్య నిర్మల ప్రేమ ఒక్కటే ఒక్కటే ఒక్కటే. అది ఏ సాయి ఐశ్వర్యము. సాయి ఐశ్వర్యమేమన్న స్వార్థరహితమైన నిత్య నిర్మల ప్రేమ ఒక్కటే ఒక్కటే ఒక్కటే. అది ఏ సాయి ఐశ్వర్యము. అది ఏ సాయి ఐశ్వర్యము.
భావము: ఈశ్వరుడు అంటే మహత్ అనే ఐశ్వర్యం కలిగినవాడు, ప్రసాదించగలిగినవాడు. ఈ మహత్ అనే ఐశ్వర్యమే ప్రేమ. bhagawan satyasai తనకున్న ఉత్కృష్టమైన సంపద ప్రేమ అని చెప్పడం ద్వారా తాను అందరికీ ప్రేమ పంచడానికి వచ్చాను అని చెబుతున్నారు. ప్రేమ అంటే ఏమిటి? ఆలోచనగా సత్యం, ఆచరణలో ధర్మం, అవగాహనగా శాంతి, భావనగా అహింస. ఇదే స్వామి చెప్పే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసలు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.